ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అనేది పాత ముచ్చట. ఇప్పుడు ఇంట్లో ఇల్లాలు వాడకో ప్రియురాలు అనేటిది కొత్త ముచ్చట. ఇంతమంది అయితే ఏకంగా వాడకో సంసారమే పెడుతుర్రు. గుట్టు గడప దాటినియకుండా ఒకరికి తెలవకుండా ఒకళ్ళతోనుంటుర్రు. కానీ తెలిసిన నాడు ఉంటదబ్బా అసొంటోళ్ళ భాగవతం. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే ఉత్తగానే చెప్పను కదా, అసొంటి ముచ్చటోరి తగిలింది చూడుర్రు మీరే.
Roll camera action. ఇక కానీ
ఆరిపోయింది కదా.
ఆగో యాక్షన్ అనగానే ఒకరినొకరు దన్నుకుంటుర్రు అంటే ఏదో సినిమా షూటింగ్ గిట్టనేమో అనుకునే కాదు, నిజంగానే దన్నుకుంటుర్రు. ఆగగగ చూడురి, ఆమె జుట్టు ఈమె అందుకున్నది, ఈమె శిగ బట్టి ఆమె గుంజుతున్నది. అందుకనే అంటారు కదా, ముప్పై జుట్లైనా కలిసి ఉంటాయి కానీ మూడు శిగలు కలిసి ఉండవని. అగో అదే కావచ్చు గీ పంచాది కూడా. ఆస్తుల కాడ దన్నుకుంటున్న ఒక్కత కోడళ్ళు కాదు, అవ్వయ్యల ఆస్తుల కొరకు గుద్దుకుంటున్న ఒక్క తల్లి బిడ్డలు కాదు, ప్రేమించిన మోతేవారి కొరకు దన్నుకుంటుర్రిట్ట. ఆవు ఇగో గీ మోతేవారి కొరకే గీ తిరిగా దన్నుకుంటుర్రు ఇద్దరు.
ఏడు సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాము. పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను నా దగ్గర ఉన్న మనీని పదిహేను లక్షల రూపాయలు మనీ, పది లక్షల రూపాయలు బంగారం మా చుట్టాల దగ్గర అప్పు చేసి మరీ నేను తనకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత తను ఏం చేశాడంటే నాలుగు సార్లు తాకట్టు పెట్టుకున్నాడు, ఇడిపించి ఇచ్చేశాడు. ఐదోసారి మాత్రం బ్లాక్ చేసేసాడు. నా డబ్బులు అడగ ఇవ్వమని అడిగితే మాత్రం నన్ను చాలా రకాలుగా మాట్లాడుతున్నాడు. అసలు నువ్వెప్పుడు ఇచ్చావు అన్నట్టు మాట్లాడుతున్నాడు. నాకు వేపశెట్టి విజయ్, తుమ్మల అనిత నుంచి నాకు ప్రాణహాని ఉందండి. కనిపించే దెబ్బలు ఇయ్యండి, కనపడకుండా లోపల చాలా నొక్కి పిసికేసి జుట్టంతా పీకేసి చాలా రకాలుగా ఇచ్చేశారండి.
ఇక అసలు పంచాది ఏంటంటే ఇగో గిడ కూసున్నోని పేరు విజయ్, కృష్ణా జిల్లాలోన్న మచిలీపట్నంలో ఉంటాడు. మాయ మాటలు చెప్పుడు, పెళ్లి చేసుకుంటున్నానుడు, ఆడోళ్ళని బుట్టలు వేసుకునుడు, వాళ్ళకాడేమన్నుంటే చిన్నగా గుంజుకోడు, ఆటంకాలను ఇడిచిపెట్టుడు, ఇంకొకరితోని కొత్తగా ఇంకో సంసారం పెట్టుడు, ఇదే మనోని పనితనం. అటువంటి ఇగ్రవంతుని కొరకు జుట్లు అందుకొని గీ తిరిగా దన్నుకుంటురు మోడర్న్ తెరుసులు వేసుకున్న ఇద్దరు ఇగ్రంగల్లా ఆడోళ్ళు. గిట్లా ఇద్దరు నడుమ కీసులు ఆడబెట్టిండు, పోంగున్నోళ్ళతోని పొద్దు గడుపుతున్నట్టే బయట బయట తిరుగుతుండట. అట్టగి ఇద్దరు ఇట్లా ఒక ఆమె పోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యేటాళ్లకు తాత కొరకు దెవలాడుతురట పోలీసు సార్లు. దొరికితే తాతకు తలవాలు గట్టినే పోస్తారు కావచ్చు, గాని ఏదేమైనా బిల్డప్ బాబాయ్ ముచ్చట మాత్రం మామూలుగా లేదు పోండ్రి.